Hi friends, welcome to Bindhu officials. ఈరోజు ఏంటంటే మనకు జ్యేష్ఠ మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి ఇది అతి శక్తివంతమైన రోజు ఫ్రెండ్స్. అందరూ కూడా లక్ష్మీదేవిని కటాక్షం కోసం అందరూ లక్ష్మీదేవిని ప్రార్థిస్తారు ఫ్రెండ్స్. ఇలాగే చాలా ఈరోజు అయితే చేసే ఫలితాలు అయితే మనం మామూలు రోజులు చేసే దానికన్నా చాలా రెట్టింపు వస్తాయి ఫ్రెండ్స్. అసలే జ్యేష్ఠ మాసంలో వచ్చే శుక్రవారానికి చాలా ప్రత్యేకత ఉంది. దానికి ఏంటంటే మనం చేయాల్సిన పూజ ఏంటంటే మామూలుగా మనమైతే లక్ష్మీ పూజకైతే ఎప్పుడు పూజ చేస్తూనే ఉంటాం కదా ఫ్రెండ్స్. అలాగే ఏంటంటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందు లేచి ఇంటి ముందు మంచిగా ఊడ్చుకొని చల్లుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని మళ్ళీ ఇల్లంతా నీట్గా కడుక్కొని పెట్టుకొని, మళ్ళీ ఏంటంటే మనకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోవాలంటే అందులో కొంచెం కాస్త వాటర్లో కల్లుప్పు వేసి కూడా ఇల్లు తుడుచుకుంటే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఏంటంటే ఇంటి ముందు మంచిగా అలికి వేసినంతా వేసిన తర్వాత మన కడపకైతే మంచిగా పసుపు రాసుకొని బొట్టు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అలాగే లక్ష్మీదేవిని పూజించే వాళ్ళ చేస్తాం కాబట్టి శుక్రవారం ఎలాగో మంచిగా లక్ష్మీదేవికి మంచి అభిషేకం చేస్తూ అక్కడ కూడా లక్ష్మీ దగ్గర కూడా మనం మంచిగా జాజుతో అలికి మంచిగా ముగ్గులు పెట్టుకొని మనం పూజ చేస్తే ఇంకా రెట్టింపు ఫలితం పొందొచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే ఇంకా ఏమైనా అనారోగ్య సమస్యలు కూడా ఏమైనా ఉన్నా, అప్పుల బాధలు కానీ కష్టాలు కానీ ఇంకా ఏమైనా ఏ సమస్యలు ఉన్నా సరే రేపు మాత్రం అత్యంత శక్తివంతమైన జ్యేష్ఠ శుక్ర పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. అందరైతే కంపల్సరీ చేస్తారని అనుకుంటున్నాను. నేను కూడా చేస్తాను. ఒకవేళ నాకు టైం ఉంటే నేను కూడా వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే మనం ఎప్పుడులాగానే అక్కడ దేవుడికి మనం పూజ చేసేటప్పుడు అక్కడైతే ముగ్గు వేయడం, మనకు పసు పసుపు పచ్చగా ఉన్న కడప దగ్గర మనము పెట్టడం, ముగ్గులు వేయడం వల్ల దేవుడికి మన పచ్చింటి కడప అంటే ఇష్టం అని చెప్పి ముగ్గులతో ఉన్న ఇల్లు అంటే చాలా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అని చెప్పి మనం అనుకుంటాం. కానీ అది అంటారు కదా, అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఫ్రెండ్స్. అదైతే కంపల్సరీ నిజం. లక్ష్మీదేవికి ఫస్ట్ మన ఇల్లు వాకిలి అనేది ముఖ్యం. అది ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మనకు అంత లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఇంటికి లక్ష్మి వచ్చే వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి మనం ఇలా చేయడం వల్ల. ఇంకా ఏంటంటే లక్ష్మీదేవి ఫోటో ఫోటో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ ఫోటో తీసుకొని మనమైతే మంచిగా ఒక పీఠంలాగా పెట్టుకొని దానిపైన బియ్యం బియ్యం పోసుకొని మంచిగా ఫోటోని అయితే మంచి శుభ్రంగా తుడుచుకొని వాటికి పసుపు బొట్లు అన్నీ పెట్టుకొని మంచి ఎర్ర పూలతోనైతే అలంకరించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎర్రటి పుష్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పం వల్ల చేసే చేసడం వల్ల పూజ చాలా మనకు మనకు చాలా ఇష్టంగా వస్తుంది. మనకు లక్ష్మీదేవి ఇంటికి రావడం అయితే కంపల్సరీ జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదైతే కంపల్సరీ మర్చిపోకుండా చేయండి. ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైనా అప్పుల బాధలు కానీ సమస్యల బాధలు కానీ ఇవన్నీ ఏమైనా ఉన్నాయనుకోండి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఇంకా వెళ్ళలేదు పోలేదు అలాంటివి ఉన్నాయంటే ఒక కల్లుప్పులోను ఒక నిమ్మకాయ వేసి ఇంట్లో అంతా చూపించి ఏదో ఒక మూలన అయితే పెట్టేయండి ఫ్రెండ్స్. దానివల్ల కూడా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇదైతే ఖచ్చితంగా ఒక రెమెడీ అయితే మీరు చేసుకోండి. ఖచ్చితంగా మీకు అనేది ఇంట్లో శుభకార్యాలు అని అన్నీ ఖచ్చితంగా మనం అయితే ఏమైతే అనుకుంటామో అవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా అలాగే ఇంకొకటి ఏంటంటే నిమ్మకాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా మనం ఏం చేయాలంటే పూజ మందిరంలో అయితే పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ యథావిధంగా మనమైతే నైవేద్యంగా మాత్రం బెల్లం అయితే ఏది వీలు కాకపోయినా మనకు ఓపిక లేకపోయినా అంటే చేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళైనా బీద వాళ్ళైనా ఉన్న వాళ్ళైనా చేసేవాళ్ళు ఓపిక లేకపోయినా అట్లీస్ట్ ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా కూడా మన లక్ష్మీదేవి కటాక్షం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది ఫ్రెండ్స్. రేపు అనేది అద్భుతమైన రోజు కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మహిళ మహిళలందరూ మహిళలందరూ మన భారతీయ సంస్కృతి ప్రకారం అయితే రేపు అత్యంత విలువైన జ్యేష్ఠ జ్యేష్ఠ పౌర్ణమి కా మాసంలో వచ్చే పౌర్ణమి కాబట్టి అత్యంత శక్తి గల పౌర్ణమి కాబట్టి మనకు ఇంట్లో ఇంకేమైనా అనారోగ్య సమస్యలు కానీ ఇవన్నీ ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోయే రోజైతే రేపైతే మనకైతే వస్తుంది ఫ్రెండ్స్. అదైతే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇంకొకటి వచ్చేసి మనకు ఇంకా ఇంకా దుష్టశక్తి ప్రభావాలు ఇవన్నీ ఉంటాయని అంటారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అలా కూడా వెళ్ళాలంటే మనం హారతి ఆరతి కప్పురంలో ఒకటి ఇలాచి ఉన్న యాలకులు వేసుకొని ఆ ధూపం కూడా చూపించుకుంటే కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి వచ్చేసి మనకు కూడా ఇంకా చాలా బాధలు ఉన్నాయి, ఇంకా రెట్టింపు తట్టుకోలేని బాధలు ఏమైనా ఉన్నాయి అంటే ఒక ఒకటైతే ఎరుపు రంగు ఎరుపు రంగు ఒకటైతే మనం చేతి కట్టుకునే కంకణం దారం తీసుకొని దానికి ఎనిమిది ముళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. ముళ్ళు వేసుకొని దేవుని దగ్గర అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అది అక్కడ మందిరంలో అయితే ఉంచుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకా అనేది మంచి జరిగిపోతుంది. ఆటోమేటిక్గా మనకి ఇంట్లోకి లక్ష్మి రావడం వల్ల మనం అందరం ఆరోగ్యంగా సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యంగా ఉంటాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇదైతే పాటించండి. ఇంకొకటి చెప్తున్నాను ఏంటంటే ఒక ఒక రూపాయి నాణెం తీసుకోండి ఫ్రెండ్స్. అది తీసుకొని మంచిగా దానికి పసుపు రాసి మా అమ్మవారి ముందు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఉంచుకొని అది తీసుకొని అదొక ఎర్రటి క్లాత్లో కట్టి పెట్టుకొని మనమైతే గుడి మన గుడి దగ్గర పూజ చేసుకునే, I mean మందిరంలో పూజ చేసుకునే దగ్గర పెట్టుకుంటే మనకు డబ్బులు అనేది కనక వర్షం అనేది కురుసు కురవడానికి ఇది ఒకటి కూడా మనం పాటించాలి ఫ్రెండ్స్. ఇది ఇది కంపల్సరీ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు లక్ష్మీ అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే అయ్యా మనము యథావిధంగా ఉదయం ఎలా పూజ చేస్తున్నామో అలా అలాగే ఈవినింగ్ కూడా సాయంత్రం కూడా అనేది పూజ మాత్రం కంపల్సరీ చేసుకోవాలి. అలా చేసుకునేటప్పుడు ఈవినింగ్ అయితే సాయంత్రం మనకు లక్ష్మీ కటాక్షం వేళ కాబట్టి సాయం సంధ్య వేళలో మనం పూజ చేస్తున్నాము కాబట్టి రెండు దీపాలు అయితే మనం గుమ్మం గుమ్మం ముందు అయితే పెట్టుకొని మనమైతే లక్ష్మీదేవిని ఇంట్లోకి అయితే ఆహ్వానించాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో అందరికీ ఎవరికి అనారోగ్యంగా సమస్యలు కానీ, బాధలు కానీ, ఆరు సంపద రాకపోవడం, చికాకులు, చిరాకులు, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వల్ల కానీ ఇవన్నీ జరగడానికి మనకు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం పాటించాల్సినవి కొన్ని అయితే మనం పాటిస్తే మాత్రం ఖచ్చితంగా మనకైతే ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుంది ఫ్రెండ్స్. ఇవైతే అన్నీ మీరు చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. Thank you for watching. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పూజ చేయకుండా ఉండకండి. Okay friends, bye. Thank you for watching my video. నా వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వకుండా అయితే ఉండకండి. నేను చెప్పిన రెమెడీస్ అయితే మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకైతే లక్ష్మీ అనుగ్రహం కంపల్సరీ కలుగుతుంది. అష్ట ఐశ్వర్య అభి అభివృద్ధి రస్తు అని నేనైతే అనుకుంటున్నాను అని దీవిస్తున్నాను ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్కి, నా ఫ్రెండ్స్ కానీ అందరి అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యవంతులుగా ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను friends. Thank you for watching my video. Bye.